మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు యూట్యూబులు ఆ ట్యూబులు ఈ ట్యూబులు అన్నందుకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. మీ ఎఫ్టీఎల్లో కట్టిన చెరువు 2014 శాటిలైట్లు తీద్దాం, 2021 తీద్దాం, 2023 తీద్దాం, 2024 తీద్దాం. మీరు కట్టినప్పటి నుండి ఆ శాటిలైట్ చిత్రాలు అయితే పోవు కదా, వాటిని తీద్దాం. ఏంది పరిస్థితి? ఒక్క ఇటుక బట్టలే అంటే మామిడితోటి ఏమన్నా నుండి వచ్చింది వెనక? చెరువు పక్కన మొత్తం అది ఏంది? అది మీ పక్కన సంధ్యా కన్వెన్షన్ ఏంది, ఆ పక్కన ఇంకో షెడ్ ఏంది, ఏంది కథ? యూట్యూబ్లో ఆ ట్యూబ్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కాపాడిందే యూట్యూబ్లు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి అయిందే మా యూట్యూబ్లో భిక్షతోని. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు తన వెనుకున్న ఆ 20 మంది ఎమ్మెల్యేలో 10 మంది ఎమ్మెల్యేలో కాపాడిందే యూట్యూబ్లు. ఇవాళ ఆయన చెప్తుండను మాకు నీతులు, ఇక మేమేమైనా మమ్మల్నే కించపరిచి మాట్లాడుతాండే. ఇక ఇదేం సంస్కారం, కుసంస్కారం కాకపోతే? ఇది తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ ఇంత ఘోరంగా ఇంత ఘోర ఇప్పుడు ఇదే యూట్యూబ్లు అని మాట్లాడు. కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా చెప్పుర్రి హామీలతో వచ్చిందా, మేనిఫెస్టోతో వచ్చిందా? కాంగ్రెస్ పార్టీ లీడర్ల చూసేసిల్లా, ఆ జెండాను చూసేసిల్లా, లేకపోతే వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళ ధర్నాలను చూసి, వాళ్ళ మేనిఫెస్టోని చూసి? ఏది చూడలే. మా గొంతులని చించుకొని రక్తపు సుక్కల లెక్క వారితే, ఒంటి మీద దెబ్బలు, ఎఫ్ఐఆర్లు, ఆర్థిక కష్టాలు, అన్ని కష్టాలు మానసికంగా పడితే ఒక అనాథ లెక్క ఉన్న వాళ్ళను మేము ఒక కుటుంబం చేసినాం మేము. చేస్తే ఇలా ఆ ట్యూబులు ఈ ట్యూబులు ఈ ట్యూబులు అని అవహేళన చేసి మంత్రి గారు మాట్లాడితే దీని మీద చర్యలు ఉండవు. మళ్ళీ ఆడనేమో శుద్ధిని శుద్ధ పూస లెక్క మంచిగా మాది చెప్తాండ్రు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఏం ఖండించడం సారు? చర్యలేవి సారు, కేసులేవి సారు? నిన్న మా వాళ్ళు ముగ్గురు పోయి పోలీస్ స్టేషన్లో ఉన్నారు, నేను రోడ్ల మీద తిరుక్కుంటున్నా, దమ్న మిస్టేక్ అయితే నన్ను చంపేస్తే. కానీ ఏది జరిగినా కూడా రేపు ఉన్నా లేకపోయినా చంపినా శవానికి శవం అయితే లేస్తుంది. ఇది క్లారిటీ నేను చెప్తున్నా కదా. ఏది జరిగినా రైతు ఏమంటాడు?
తిట్టిండు, బర్రెలను తిట్టిండు, పాలు ఫుల్గా పాలైనాయి, పాలకి మస్తు పెరిగినాయి,
కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రైతు చెప్పే మాటను ఈడ ఎవ్వలేరు పేడ్ ఆర్టిస్ట్, ఆయన స్వతంత్రంగా వచ్చిండు.
పాలు మస్తు పెరిగినాయి. కాంగ్రెస్ ఇచ్చిండు మాకు. ఆడికెళ్ళి కేసీఆర్ ఏ రోజైతే ఆయన
రైతు పరిపాలన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఏమనుకుంటారో నాకైతే తెలుస్తలేదు, కానీ మీకు ఎవడు సలహాలు ఇస్తాడో నాకైతే అస్సలే తెలుస్తలేదు. కానీ నేనైతే ఒక క్లియర్గా చెప్తున్నా, మంత్రి గారు మీకు చెప్తున్నా, మీకు ఉన్నదో ఇన్ఫర్మేషన్ లేదో కానీ మీ ప్రభుత్వాన్ని చీ తూ వద్దు వామ్మో ఇదేం పాలన ఇదేం అరాచకం అంటారు. మీకు తెలుసో లేదో కానీ ఇది నిజం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాల విషయాలను నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఆఖరికి ఇంతకుముందే ఒక రైతు ఎక్కడో ఉండే ఏదో జిల్లా ఉండే పాపం, యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేటకు సంబంధించిన ఇస్కిల్ల గ్రామానికి సంబంధించిన గోపాల్ అనే రైతు కొంత రుణమాఫీ రుణమాఫీ ఏంది, రైతుకు రుణమాఫీ కొత్త రుణం తీసుకోవడానికి బ్యాంకు దగ్గరికి వెళ్ళగా వయసు ఎక్కువగా ఉందని అధికారులు ఇయ్యనని చెప్తే పాపం ఆయన మనోవేదనకు గురై బ్యాంకు లోపలనే ప్రాణాలు వదిలేను.
బ్యాంకులనే గోపాలు బ్యాంకులనే ప్రాణాలు వదిలిండు. నేను చెప్తున్నా కదా, మీ పరిపాలన వద్దు అంటున్నారు. దయచేసి నేను చేతులు జోడించి మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, రైతులకు మీరు చెప్పిన 40,000 కోట్లు, 26,000 కోట్లు రాష్ట్ర అసెంబ్లీలో పెట్టడం అంటే కుదరదు. ప్రతి రైతుకు రుణమాఫీ చేయండి. మిమ్మల్ని నమ్మి ఓటేసినలకు మీరు తెడ్డు చూపెడితే మేము తర్వాత ఇంకోటి చూపెడతారు వాళ్ళు. నేను చెప్తున్నా కదా, అప్పుడు జరగబోయే పరిస్థితులు మీరు ఇవాళ అనుకుంటారు లేదో, ఏ లెక్కేర్ర వాన్ వెహికల్ మొత్తం షిట్టు రెడ్ బుక్ రెడీ చేసిన నేను. అది ఎప్పుడు ఏదైనా కావచ్చు. నేను చెప్తున్నా కదా, YRTV మాత్రం ప్రజల కోసం పనిచేస్తుంది. ఏ కుక్కల కోసం, ఏ ఎదవల